హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాటి వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యాని food challenge చేస్తున్నాం ముగ్గురం మేము. వదిన, మా చెల్లెలు, మా ముగ్గురము. ఎవరు ఫస్ట్ తింటామో. ఇష్టమేనా మీ ఇద్దరికి?
ఇష్టం.
ఈరోజు చేసిందైతే ఎవరు? నవీనా? ఇద్దరు వదిన మరదలు ఇద్దరు ఈరోజు ఫుడ్ చేసినారు. నేనైతే బిర్యానీ చేయలే, వీళ్ళిద్దరు చేసింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. మరి ఈ వీడియోని కంటిన్యూగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. రెడీనా?
రెడీ.
గ్రేవీ మీ ఇష్టం, తింటే తినచ్చు, లేకుంటే లేదు. స్టార్ట్ మరి.
అంతా అయిపోవాలి.
ఎవరు ఫస్ట్ అని.
ఎవరు ఫస్ట్ తింటారో.
ముక్కలు కూడా అయిపోవాలన్నీ.
ప్లేట్ అంతా క్లీన్గా అయిపోల్లా.
స్టార్ట్ చేయి. వీళ్ళిద్దరిది అప్పుడే చూడండి సగం అయిపోయింది, నా ఇంకా అయిపోనే లేదు.
పెద్దమ్మ ఫాస్ట్ తింటుంది.
టేస్ట్ బాగుంది మమత.
బాగుందా?
ఏంది ముక్కలు ఇన్ని వేసినారు నాకే?
మాకు చూడమ్మా, ఏ మాకు లేవా? ఇది చూడు,
అందరికీ ఈక్వల్ గానే పెట్టిండేది.
యాడంతా చూడు, నాకైతే ఎన్ని తింటా అంటే వస్తుంది రా.
ఇది చూడు, లోపల ఉన్నది ఇంకా ఏడో తీసేద్దామా?
ఎక్కువ వేసినారు నవీన. తీసేసేది కాదు, పెట్టినది ఎక్కువ నాకు వచ్చినాయి అంటనా.
తోనే ఇంకా దాంట్లో
ఏం కాదులే తిను.
తిను అంటే పోటీది.
మన పిల్లకాడు పడిపోతాం ఇంకా లేక
రెండు సార్లు నోట్లో పెడతాయి.
అమ్మా. అయ్యలేదు.
తిను.
అయిపోయింది.
అయిపోయిందమ్మా. దీనిది అయిపోయింది, దేవిది అయిపోయింది.
ఇదంతా ఇదంతా ఇదంతా
చూడు, దేవిది అయిపోయిందంట. వదిలే ఫస్ట్ అవుతుంది కానీ అంత ఇంకా ముక్కలు ఉన్నాయి కానీ అమ్మది.
యాది
నాకు పీస్ ఎక్కువ వేసినారు మళ్ళీ. బిర్యానీ కూడా ముక్కలు బాగా మసాలా పట్టుకొని బాగా చేసినావు. ఇద్దరు ఒకరు కలిపేది ఒకరు చేసేదా చెప్పేది. మమతా వదిన
ఫస్ట్ ఫర్ వదిన,
సెకండ్ మమతా. నాదిగా ఉన్నాయి ముక్కలు.
అవునా?
వదిన అయిపోయింది చూడాడా. ఫస్ట్ మీ అమ్మ ఎప్పుడు ఫస్ట్ వస్తుంది. సెకండ్
అయిపోయింది.
ముక్కలు ఎక్కువ వేసినారు నాకు వీళ్ళు,
సెకండ్ ఫర్ మమత. మమత మమత
దేవి నీ ముందరగా దేవి, నేను తట్టలేక పెట్టడం.
అయినా నాకు ఎక్కువ పడినాయి.
ఈ అమ్మ ఏడేసింది.
మమతా నాకు ఎక్స్ట్రా వేసినావు నువ్వు, అందుకే నేను ఓడిపోయినా.
ఒక్కటేసినా అంతే, ఒక్కటే.
నిన్న బిర్యానీ టేస్ట్ సూపర్ ఉంది అంతా, చాలా బాగుంది. ఏమ్మా ఎట్లుంది?
బాగుంది.
సూపర్ ఉంది.
మీరు చేసేది మీరు బాగుండదా లే కదా,
ఎప్పుడు వదినే వస్తుంది ఫస్ట్.
ఎప్పుడు ఇమ్మే. ఏం నిన్ను ఓడి లేకున్నావే మేము.
ఫస్ట్ వదిన, సెకండ్ నేను, థర్డ్ దేవి.
ఎప్పుడు నేనే లాస్ట్ మమత. మీ ఇద్దరు భలే ఫాస్ట్ తింటారు, ఎట్లా తింటారు.
అదే
కానీ తినేటప్పుడు నేనే ఫాస్ట్గా తింటాను అనుకుంటారు అందరూ. కానీ ఇమ్మ నోరే మెదపదు, చెయ్యి కూడా ఇది కాదు.
మీద పంది ఎట్లా పోతుంది?
ఏమో నవీన ఎట్లా తింటావు నువ్వు, అసలు నోరని మెదపవు.
ఆ వీడియో చూసే వాళ్ళే చెప్పాల, నోరు మీద చెప్తానా లేదా?
ఆ చెప్పండి మీరు, మా వదిన అసలు నోరు ఇట్లా ఆడుతాందా లేదా చెప్పండి.
ఆ,
చెయ్యి కూడా పోతానే ఉండదు.
అది మిషన్ ఉందా ఏమన్నా లోపల చెప్పండి.
ఆ ఎవరు ఫస్ట్ చూడండి, మా వదినే ఫస్ట్ లేండి. సరే మరి ఈ వీడియో నచ్చిందమ్మా మీకు? ఎట్లా అనిపించింది?
నచ్చింది, బాగా అనిపించింది.
బాగుంది.
బాగా అనిపించిందా? మా మమతాకి ఎప్పుడైనా మేమిద్దరం తింటా అంటే నాకు కూడా తినాలనిపిస్తుంది అని అంటుంది. అందుకోసమే ఈసారి మమతాని కూడా ఇందులో జాయిన్ చేసినాము.
అవును.
మరి ఎట్లుందో వీడియో మీకు నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి,
కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.
watching అండి.
బాయ్ అండి.